హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది RVV tech in telugu. Friends, ఈరోజు మనం వాడే మొబైల్ display మొత్తం open చేస్తే ఎలా ఉంటుంది ఎప్పుడైనా చూసారా? సరే అయితే ఈరోజు చూసేద్దాం రండి. ముందుగా పైన display సంబంధించి open చేద్దాం రండి. display పైన ఉంది రేకు, అది స్టీల్ రేక్ టైప్లో ఇచ్చాడు, అది open చేయండి. తర్వాత లేయర్స్కి లేయర్స్ కింద ఇస్తాడు, ఆ లేయర్స్ ఒకదాని తర్వాత ఒకటి తీయండి. ఒకటి, ఇంకో లేయర్ ఒకటి ఇచ్చాడు, రెండు, ఇంకో వైట్ కలర్ ఒకటి లేయర్ ఒకటి, ఇంకో వైట్ కలర్ ఒకటి, ప్యూర్ వైట్ నాలుగు. చూడండి ఒకసారి లేయర్స్ ఎన్ని ఇచ్చాడో. మనం ఆ లేయర్స్ ఎందుకంటే మనం ఇప్పుడు లైటింగ్ ఇస్తాడు, దానికి లైటింగ్కి బయటికి రాకుండా ఉండడం కోసం ఆ మొత్తం ఆ సేఫ్టీ అంతా ఇవ్వడం జరుగుతుంది. చూడండి, నేను స్టీల్ రేక్ టైప్లో ఇచ్చాడు కదా, ఆ రేక్ కూడా మా మొబైల్ డ్యామేజ్ అవ్వకుండా ఉండడం కోసం ఆ రేక్ యూస్ ఇవ్వడం జరిగింది. అలాగే చూడండి, నేను పీకుతున్నాను చూడండి, అవి ఎల్ఈడి లైట్స్, అవి లైటింగ్ కోసం ఇవ్వడం జరుగుతుంది. లైటింగ్స్ మొత్తం లైటింగ్ రావడానికి, display ఫోకస్ రావడానికి, దానివల్ల మనం display లైటింగ్ క్లారిటీగా కనబడుతుంది. ఈ లేయర్స్ ఉండడం వల్ల కూడా మనకి నీట్గా కనబడుతుంది, లేకపోతే డార్క్గా కనబడుతుంది. మొత్తం లేయర్స్ వల్లే మనం మొత్తం display లైటింగ్ నీట్గా కనబడడానికి. ఒకసారి చూడండి, మొత్తం ఎల్ఈడి లైట్స్ పీకుతున్నాను. అలాగే స్ట్రిప్ కూడా చూడండి ఎలా ఉందో. ఆ లేయర్స్ అన్ని తీసిన తర్వాత చూడండి display స్ట్రిప్ ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. ఎప్పుడైనా చూసారా display స్ట్రిప్? ఒకసారి చూడండి, నేను తీస్తున్నాను చూడండి, ఆ స్ట్రిప్ ఎలా ఉంటుంది. దీన్ని బట్టి మనం మొబైల్ అంతా ఆన్ అవ్వడానికి ఉంటుంది. ఈ స్ట్రిప్ లేకపోతే మొబైల్ ఆన్ అవుతుంది. ఈ స్ట్రిప్ ఏం చేస్తుందంటే కింద కనబడుతుంది కదండి display, damaged display, అది డ్యామేజ్ డిస్ప్లేకి అటాచ్ చేస్తాడు. ఆ మొబైల్ మామూలుగా డిస్ప్లేకి అటాచ్ చేస్తాడు. మొత్తం ఇలా లేయర్స్ అన్నీ కలిపి ఒక display కింద తయారు చేస్తాడు. ఆ display మనం యూజ్ చేస్తున్నాం. ఇప్పటివరకు ఎవరు చూడలేదు కదా, ఒకసారి చూపిద్దామని నేను ట్రై చేస్తాను ఈ వీడియో. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.